Hi friends, welcome back to my channel NareN Vlogs. నా కెమెరా కళ్ళతోటి మీకు నాయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో మీకు భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి నిత్య కళ్యాణం ఏ విధంగా జరుగుతుందో చూపించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. భద్రాచలం వచ్చేసేసి హైదరాబాద్ నుంచి సుమారుగా మూడు వందల పది మూడు వందల ఇరవై కిలోమీటర్లు అప్రాక్సిమేట్గా ఉంటుంది. ఆ జర్నీ వచ్చేసి five to six hours Hyderabad నుంచి. హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి హయాత్ నగర్, తర్వాత చౌటుప్పల్, చౌటుప్పల్ తర్వాత నార్కెట్పల్లి, నార్కెట్పల్లి దాటిన తర్వాత నకిరేకల్, నకిరేకల్ నుంచి సూర్యాపేట బైపాస్ రోడ్ వస్తుంది. బైపాస్ నుంచి కూసుమంచి, కూసుమంచి నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి భద్రాచలం వచ్చేసి ఒక వన్ హండ్రెడ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఖమ్మం మీదుగా కొత్తగూడెం వెళ్ళి కొత్తగూడెం నుంచి మనం భద్రాచలాన్ని రీచ్ రీచ్ అయిపోతాము. కొత్తగూడెం తర్వాత మనకు పాల్వంచ వస్తుంది. పాల్వంచ నుంచి భద్రాచలం అయితే రీచ్ అవుతాం. కొత్తగూడెం నుంచి భద్రాచలం వచ్చేసి అప్రాక్సిమేట్గా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రీసెంట్గా ఫ్యామిలీ అందరం కలిసేసేసి ఒక టెంపో ట్రావెలర్లో అయితే ఆ భద్రాచలానికి ఆ శ్రీరాముడు ఇంత తొందరగా పిలుస్తాడని అనుకోలేదు. ఆ శ్రీరాముని దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో మొత్తం చూపించాను. ఆ భద్రాచలానికి ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి ఈవినింగ్ నైట్ నైన్ అయిపోయింది. అక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉండే మంచి ఏసీ రూమ్స్ అయితే తీసేసుకొని స్టే చేసేసాము. మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. కళ్యాణం వచ్చేసి మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది. ఆ కళ్యాణం టికెట్లు టెంపుల్ పైన ఎక్కడిస్తారనేది ఒకసారి చూపిస్తాను. నిత్య కళ్యాణం టికెట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దంపతులు ఇద్దరు కూర్చోవడానికి దంపతులు సాంప్రదాయ వస్తువుల్లో వచ్చి ఇక్కడ ఆ టెంపుల్లో ఆ టెంపుల్ ఆవరణలో ఆ ఉత్సవమూర్తులను పెట్టేసేసి మంచిగా కళ్యాణం అయితే జరిపిస్తారు టెంపుల్ దగ్గర. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే మనకు లిఫ్ట్కి అయితే దారి ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ అనమాట టెంపుల్కి. రైట్ సైడ్ నుంచి వెళ్తే మనకు టెంపుల్ దర్శనానికి వెళ్ళే విధంగా క్యూ ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి కొంచెం ముందరికి వెళ్ళి టర్న్ తీసుకుంటే అక్కడ లిఫ్ట్ లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ వెనకాల వైపు అనమాట. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదాల కౌంటర్, ఇక్కడ నుంచి మనకు బయటకు రావాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రేట్గా వెళ్తే టెంపుల్ పక్క నుంచి వెళ్తే మనకి ఇక్కడ లిఫ్ట్కి వెళ్ళడానికి మామూలుగా నార్మల్ స్టెప్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు నుంచి స్ట్రేట్గా వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ మనకు లిఫ్ట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా పెద్దవాళ్ళు వికలాంగులకు కానీ దానికోసం లిఫ్ట్ అనేది ఏర్పాటు చేశారు. ఆ లిఫ్ట్ కూడా ఇక్కడ చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ పక్కనే మనకు గోశాల కూడా ఉంటుంది. గోగ్రాసం తినిపించే వాళ్ళు గో గోవులకు గోగ్రాసం కూడా ఇక్కడ తినిపించవచ్చు. ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా శ్రీ రామదాసు హనుమాన్ విగ్రహము, అక్కడే అది అది లిఫ్ట్ అన్నమాట. మామూలుగా స్టెప్స్ నుంచి వెళ్ళే వాళ్ళు రైట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు, కానీ క్యూ లైన్ మాత్రం పెద్దగా ఉంటే కింద నుంచి వేరే వైపు నుంచి రావాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు టెంపుల్కి క్యూ లైన్లో వెళ్ళాలి అంటే మాత్రము వేరే సైడ్ నుంచి, అంటే ఇది నార్త్ సైడ్ అనమాట, ద ఉత్తరం వైపు ఉత్తర ద్వారం ఇక్కడ కనిపిస్తుంది కదా మన గోపురం, అది ఉత్తర ద్వారం అనమాట టెంపుల్కి. ఈ ఉత్తర ద్వారానికి ఎదురుగానే మనకు శ్రీ సీతారాముల కళ్యాణం శ్రీరామనవమికి జరిగే కళ్యాణ మండపం మిథిలా స్టేడియం అనేది దీని ఎదురుగానే ఉంటుంది. చూడండి, ఇక రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే మిథిలా స్టేడియము. ఇక్కడే ప్రతి శ్రీరామనవమికి శ్రీ సీతారాముల వారి కళ్యాణము ఆ మండపం పైన జరుగుతుంది. చూడండి, ఈ మండపం వచ్చేసి ఒక ఐదు ఎకరాల ఏరియాలో ఉంది ఇది. ఇక్కడ నుంచి టెంపుల్ నుంచి కొంచెం ముందరగా వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ క్యూ లైన్, ఇక్కడ లాకర్స్, మొబైల్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పోకల దమ్మక్క నిత్యాన్నదాన భవనం అనేది. ఈ భవనం వచ్చేసేసి ఆ కళ్యాణ మండపం పక్కనే ఉత్తర ద్వారానికి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దర్శనానికి క్యూ లైన్ వెళ్ళే దారి అన్నమాట. ప్రత్యేక దర్శనానికి ఒక హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. మామూలుగా ఉచిత దర్శనం కూడా క్యూ లైన్ ఇక్కడ నుంచే వెళ్ళాల్సి వస్తుంది. అదిగా క్యూ లైన్ ఎక్కువగా ఉంటే మాత్రం ఈ క్యూ లైన్ బాగా వెనకాల సైడ్ నుంచి మనకు వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ మన లగేజ్ కానీ మన మొబైల్స్ కానీ పెట్టుకునే విధంగా ఇక్కడ పక్కనే కౌంటర్స్ అయితే ఉంటాయి. క్యూ లైన్ ఎక్కువగా ఉంటే మాత్రం ఇక్కడ ఈ క్యూ లైన్లో నుంచి పంపిస్తారు మనకి. ఈ టెంపుల్ స్టెప్స్ పై నుంచి వెళ్తే మనకు ఉచిత దర్శనానికి హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా పైన మనకు దర్శనం టికెట్ కూడా ఇస్తారు. ఆ దర్శనం టికెట్ దగ్గరనే మనకు కళ్యాణానికి నిత్య కళ్యాణం ప్రతిరోజు కళ్యాణం అయితే ఉంటుంది. నిత్య కళ్యాణానికి నైన్ ఓ క్లాక్ వరకు మనం టెంపుల్ పైనకి వెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఒక దంపతులు ఇద్దరికి నిత్య కళ్యాణం అయితే చేయిస్తారు. ఒక two hours two and half అవర్స్లో నిత్య కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది టెంపుల్కి పడమర వైపు అన్నమాట, పడమర వైపు గోపురం అన్నమాట. నా ఛానల్లో లాస్ట్ టైం ఏప్రిల్లో జరిగిన సిక్స్త్ రోజు జరిగిన శ్రీరామనవమి వేడుకలు ఏ విధంగా కళ్యాణం జరిగిందనేది ఫుల్ డీటెయిల్డ్ వీడియో వ్లాగ్ అయితే నా ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ గల్లీ నుంచి వెళ్తే మనకు లిఫ్ట్కు దారి వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు లిఫ్ట్ ఎక్కడానికి ఉంటుంది.
ఇప్పుడు టెంపుల్ పైనకి లిఫ్ట్ నుంచి పైనకు వచ్చిన తర్వాత ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం క్యూ లైన్ టెంపుల్లోకి ఎంటర్ అవుతారు. మెయిన్ టెంపుల్ ఆలయానికి వెళ్ళే గోపురం ఎదురుగానే మనకు ఆ హనుమాన్ ఉపాలయం అయితే ఉంటుంది. ఆ ఉపాలయం పక్కనే మనకు స్పెషల్ దర్శనానికి టికెట్స్ మరియు నిత్య కళ్యాణానికి టికెట్స్ కూడా ఇక్కడే ఇస్తుంటారనమాట. టెంపుల్ లోపలికైతే మొబైల్స్ not allowed. ఇక్కడ ఆవరణలో కూడా టెంపుల్ లోపల మొబైల్స్ అయితే not allowed. చూస్తున్నారు కదా ముందర మనకు ఇది నిత్య కళ్యాణం, శ్రీరామ శ్రీ సీతారామచంద్రస్వామి వారి నిత్య కళ్యాణం ఈ విధంగా టెంపుల్ ఆవరణలో జరుగుతుంది. ఒక టూ అవర్స్ అయితే జరుగుతుంది. ఇక్కడ సాంప్రదాయ దుస్తులతోటి కంపల్సరీ రావాల్సి వస్తుంది ఇక్కడికి. ఈ స్వామివారి నిత్య కళ్యాణం జరిపించడంలో ప్రాముఖ్యత ఏంటంటే శ్రీరాముడు సీతమ్మల కళ్యాణ మహోత్సవాన్ని ప్రతిరోజు నిర్వహించే ఒక ముఖ్యమైన వేడుక అనమాట. అది కాకుండా ఇది ఒక దైవిక అనుగ్రహం కోసం భక్తులు పాల్గొనే ఒక ప్రధాన ఆచారము. ప్రతిరోజు స్వామివారి కళ్యాణం జరగడం వలన భక్తులు శ్రీరామచంద్రుని కృప పొందవచ్చని, వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతుంటారు. అందుకే భక్తులు తమ పాపాలను తొలగించుకోవడానికి మరియు పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఈ కళ్యాణంలో పాల్గొనడాన్ని ఒక పుణ్యకార్యంగా భావిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ నిత్య కళ్యాణం అయిన తర్వాత వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేయిస్తారు. దాంతోపాటు ఇక్కడ ఈ టెంపుల్ ఆవరణలోనే దర్శనం చేసుకున్న తర్వాత బయటకు రాగానే మనకు నిత్యాన్నదానానికి సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తారు. మార్నింగ్ మార్నింగ్ నిత్యాన్నదానం వచ్చేసి మా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి టూ థర్టీ త్రీ వరకు అయితే ఉంటుంది. టెంపుల్కి ఎదురుగా ఇంతకుముందు చూపించాను కదా, ఫ్రీ ఫ్రీ భోజనం అయితే పెడతారు. అద్భుతంగా ఉంటుంది భోజనం కూడా. స్వామివారి నిత్య కళ్యాణం జరిగిన తర్వాత ఆ కండువా మరియు దాంతోపాటు ప్రసాదం కూడా ఇస్తారు. ఆ కళ్యాణం తర్వాత కట్నాలు సమర్పించేది ఉంటే మనం కూడా ఏమైనా ఆ స్వామివారి పేరు మీద కానీ అమ్మవారి పేరు మీద కానీ కట్నాలు సమర్పించవచ్చు అనమాట. స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరిగిన తర్వాత ఆ మెయిన్ గర్భగుడిలో ఆ స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చారు. కుదిరితే మీరు కూడా ఫ్రెండ్స్ భద్రాచలం వచ్చినప్పుడు నిత్య కళ్యాణం దంపతులతో కలిసి నిత్య కళ్యాణం చేపించడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ స్వామివారి అనుగ్రహం కోసం కానీ మీ పాపపుణ్యాలు ఏమైనా ఉన్నా కానీ అంత మంచి శుభం జరుగుతుందని చెప్పి నమ్ముతుంటారు. దర్శనం అయ్యాక మనకు ప్రసాదాల కౌంటర్ వచ్చేసి వేరే ద్వారం గుండా వస్తుంటే మనకు ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ ఆ ప్రసాదాలు కూడా కలెక్ట్ చేసుకున్నాము.
చూశారు కదా ఫ్రెండ్స్, భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి నిత్య కళ్యాణం ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ టికెట్స్ ఇస్తారనేది. ఆ శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. Thank you friends, thank you for watching. జై శ్రీరామ్.